లక్ష్మి గారు, మన జనరల్గా బతుకమ్మ పండగ అనేటప్పటికి మామూలుగా వాడి ఈ బంతి పువ్వులు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు కాకుండా వేరు వేరు పువ్వులు వాడతారు. అసలు ఎలాంటి పువ్వులు వాడతారు? ఆ పువ్వులు వెనకాల ఉన్న శాస్త్రీయత ఏంటి?
ఈ బతుకమ్మకి వాడేటటువంటి పువ్వులు గూనుగ పూలు, అదేవిధంగా జిల్లేడు పూలు, తంగేడు పూలు, బంతి పూలు, ఈ నాలుగు రకాలైన పూలని విస్తారంగా వాడతారనమాట.
తంగేడు,
దానికి అద్దేటటువంటి రంగులు కూడాను సహజ సిద్ధమైనటువంటి రంగులు ఉంటాయి చూసారా, వాటినే అద్దుతారు వాటిని.
అవునండి.
అంతేగాని కెమికల్స్ లాంటివి అద్దరనమాట. ఎందుకని అనంటే దానికి కూడాను మనకి శాస్త్రీయతనే చెప్పబడింది. ఇప్పటి వరకు కూడాను వర్షాలు కదండి, శ్రావణ భాద్రపదాలంతా కూడా వర్ష ఋతువు, వర్షాలు విస్తారంగా కురుస్తూ ఉంటాయి కదా.
అవును.
అందుకని ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుల వల్ల ఇవన్నీ కూడా మనం చేతితో సేకరించటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఆ రోగనిరోధక శక్తి పెరగడంతో పాటుగా నీళ్లలో ఉండేటటువంటి కలుషితాలు ఏవైతే ఉన్నాయో, అంటే కొత్త నీరు వచ్చి చేరుతుంది కదా, తద్వారా మనకి ఏ రోగాలు వచ్చినా కూడా చూడండి నీటి ద్వారానే వస్తాయి కదా, నీటి ద్వారా వస్తాయి కదా.
ఎక్కువ వస్తాయండి. అవును.
అందుకని ఈ నీటి ద్వారా మనం తీసుకుంటాము కాబట్టి, నీళ్లు తాగుతాం కాబట్టి ఆ నీటి ద్వారా వచ్చేటటువంటి రోగాలు, అంటువ్యాధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాకుండా చేస్తుంది ఈ బతుకమ్మ పండగ అనేటటువంటిది ఈ పువ్వుల ద్వారా. అందుకని నీటిలో నిమజ్జనం చేస్తాం కదా, చిట్ట చివరికి వచ్చేసరికి నీటిలో నిమజ్జనం చేయటం జరుగుతుంది కదా.
అంటే ఈ పువ్వులు నీటిలో కలపడం వల్ల.
అందుకని కానీ ఈ అంటే కూడా నీరంతా కూడా ఏమవుతుందంటే ప్యూరిఫై అవుతుంది అనమాట, శుద్ధి చేయబడుతుంది. ఆ శుద్ధి చేయబడినటువంటి నీరు తాగటం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము. అదే కాదు, క్రిమికీటకాదులు కూడా వస్తాయి వర్షాకాలంలో. అందుకని ఏది పాములు ఇలాంటివన్నీ కూడా, అంటే విషంకి సంబంధించినటువంటి అన్నీ కూడా క్రిమికీటకాదులు అన్నీ వాటి వల్ల మనకు కొంచెం ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విషం చిమ్మించేటటువంటి క్రిమికీటకాదుల వల్ల కూడా మనకి ఎటువంటి ఇవి రాకుండా ఇవి చేస్తాయి అని చెప్పి చెప్తారు. అవి ఎలా అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను.
సరే.
గూనుగ పూలు, ఈ గూనుగ పూలుని పెట్టడం వల్ల పాము కాటు వేస్తే గనక ఆ పాము కాటుకు కూడా విరుగుడట ఈ గూనుగ పూలు అనేటటువంటిది. తంగేడు పూలు, తంగేడు పూలు మధుమేహ వ్యాధికి, అదేవిధంగా కీళ్ళ నొప్పులకి, అంటే జాయింట్ పెయిన్స్ ఉంటాయి చూసారా. సాధారణంగా ఈ కాలంలో ఎవరికైనా సాధారణంగా వచ్చేటటువంటిది ఏంటంటే నొప్పులు వస్తూ ఉంటాయి, జాయింట్ పెయిన్స్. అవన్నీ కూడా కీళ్లకు సంబంధించినటువంటి నొప్పులన్నీ కూడా తగ్గుతాయి. అదే కాకుండా మూత్ర సంబంధమైనటువంటి రోగాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నయం చేస్తాయట ఈ గూ ఈ తంగేడు పూలు. ఈ తంగేడు పూలు అనేటటువంటిది ఇవన్నీ కూడాను నయం చేస్తాయి.
తంగేడు పువ్వులు.
ఇదేంటంటే ఒక రకమైనటువంటి అద్భుతమైన ఔషధంగా పనిచేస్తాయి ఇవన్నీ కూడా. ఆ తర్వాత మనకి జిల్లేడు కూడా వాడతారని చెప్పుకున్నాం కదా.
ఆ జిల్లేడులో కూడా ఏమిటంటే జీర్ణకోశ వ్యాధులకు సంబంధించినటువంటి వ్యాధులేవి కూడాను, జీర్ణకోశానికి సంబంధించినటువంటి వ్యాధులేవి కూడాను మన దరికి చేరనీయకుండా చేస్తాయిట.
ఉమ్. ఉమ్.
అదే కాదు, గుండె సంబంధించినటువంటి ఈ కార్డియాక్ ప్రాబ్లం ఉన్నటువంటి వారందరికీ కూడాను గుండె సంబంధిత రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడాను ఇవి నయం చేస్తాయిట.
ఉమ్. ఆహా.
అంటే ఇప్పుడు చూడండి, పూర్వం ఇప్పుడైతే మనకి వైద్యం పెరిగింది.
ఉమ్.
ఒకప్పుడు అంతా ఏం చేసేవారు? నాటు వైద్యం చేసేవారు, పసర్లు పోసేవారు.
ఉమ్.
అంటే ఈ ఆకుల నుంచి పూల నుంచి ఏవైతే చేశారో వాటి నుంచి తీసిన వాటితోనే మనకున్న రోగాలు ఏవైతే ఉన్నాయో ఆ రోగాలు ఎవరికి ఏ ఉన్నాయో అవన్నీ తగ్గించేవారు, అవునా?
ఉమ్. ఉమ్. అవునండి.
ఇప్పుడు అంటే వీటి వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి, వాటిని మీరు మర్చిపోకండి అని మనకి ప్రతి సంవత్సరము ఇవి చేయండి అని సంప్రదాయంగా ఏర్పాటు చేశారు మన ఋషులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక బంతిపూలు, ఈ బంతిపూలు ఏం చేస్తాయంటే చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు అవి రావని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ పూలని వాడటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటంటే, ఈ బతుకమ్మ పండగ యొక్క ఉద్దేశము ఏమిటంటే ప్రకృతి ఆరాధన, పూల ఆరాధన, పూల వలె సుకుమారంగా ఉండేటటువంటి ఆడపడుచులందరూ కలిసి ఆటపాటలతో చేసుకునేటటువంటి పండగ బతుకమ్మ పండగ.